ఇక్కడంతా ఇండోర్ ప్లాంట్స్ అండి, చాలా అందంగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిల్లో ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఫుల్గా చాలా. మొత్తం ఎన్ని ఎకరాలమ్మా ఇది? ఇక్కడ నాలుగా?
నాలుగు ఎకరాలు.
ఇక్కడ ఓన్లీ ఈ ప్లేస్, ఓకే, చాలా బాగున్నాయి చూడండి.
ఈ ప్లేస్ వరకు నాలుగు వరకు.
ఇక్కడ చూడండి, ఇండోర్ ప్లాంట్స్ కోసం అతిపెద్ద పాలీ హౌస్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఇండోర్ ప్లాంట్సే కాకుండా అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఎన్నో రకాలు ఉన్నాయండి. కానీ ఇప్పుడు మనం ఇండోర్ ప్లాంట్స్ మటుకు చూద్దాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, అందుకని కొంచెంసేపు రిలాక్స్ అవుతున్నాము. ఇవి కూడా మన శారీస్కి రకరకాల డిజైన్స్ వేసినట్టు ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ బటర్ఫ్లైస్ ఉంటాయి కదండి, ఆ విధంగా కూడా కనిపిస్తున్నాయి మనకి. ఈ లొకేషన్ చూసి ఫస్ట్ టైం పాట పాడాలని పాడాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. లా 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 లా. అందాలలో మహో మహోదయం, భూలోకమే నవోదయం.